నమస్కారం. గొర్రెలు మేపే ప్రతి ఒక్క రైతులకు ఈడో తీయడం జరుగుతుంది. డాక్టర్ Jeevamrutham అని ఇది గతం ఒక పది పదహైదు ఏళ్ళ నుంచి ఉంది. కాకపోతే దాని రిజల్ట్ అనేది కొద్ది కొద్దిగా ఇప్పుడు ప్రాసెస్ లేక వస్తుంది. ఇప్పుడు ఒక రైతు సత్యసాయి జిల్లా కొచ్చెరు మండలం తలమార్ల గ్రామంలో గోవింద్ అని ఒక రైతు గొర్రెలు ఒక నూట యాభై నుంచి రెండు వందల గొర్రెలు మేపుతున్నాడు. అతను టెస్టింగ్ కోసము ఒక వంద పిల్లలకు పెట్టినాడంట. దాని ప్రాసెస్ ఎట్లుంది, దాని రిజల్ట్ ఎట్లుంది, ఆ గోవిందని కనుక్కొని మనం మిగతా వివరాలు మీకు తెలియపరచాలని చూస్తున్నాము. గోవిందు, మీరు ఈ గొర్రెలు ఎన్ని ఏళ్ళ నుంచి మీరు మేపుతున్నారు?
చెప్పునా? మేము పదిహేను నుంచి మేపుతున్నాం.
పదిహేళ్ళ నుంచి మేపుతున్నారా? అంటే ఇట్లా మామూలుగా బయటి తోలకపోయి బయట తోలకపోయి మేపేటివే కదా.
బయటికి తోలకపోయి మేపేసాం. అవునా?
ఇప్పుడు ఈ వంద పిల్లలు ఉన్నాయా?
వంద పిల్లలు ఉన్నాయి నావి.
ఈ డాక్టర్ Jeevamrutham అనేది మీరు పెట్టినారు కదా,
అవునా?
ఎన్ని రోజులు కదా పెట్టినారు?
ఇది పెట్టి పది రోజులు అవుతుందన్నా.
పది రోజులు అవుతుంది. ఎన్ని రోజులు పెట్టినారు కంటిన్యూ?
మూడు రోజులు పెట్టినావునా?
మూడు రోజులు పెట్టినారు.
మూడు రోజులు
మూడు రోజులు పెట్టిన దానికి మీకు రిజల్ట్ అవుపించిందా?
రిజల్ట్ అయితే ఉంది నా. మూడు రోజులకే రిజల్ట్ ఉందని ఇంకా రెండు రోజులు నిలిపేసినాము. మళ్ళీ అయినా ఒకసారి గొర్రెలన్నిటికీ పెట్టాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు వంద పిల్లలకు పెట్టినారు.
వంద పిల్లలకు పెట్టి
మూడు రోజులు పెట్టిన దానికి మీకు రిజల్ట్ పక్కా అనిపించింది.
పక్కా రిజల్ట్ ఉంది. అందుకే గొర్రెలకు కానీ మళ్ళీ ఉండే రెండు వందల గొర్రెలకు కానీ పెట్టాలనుకుంటున్నాం.
ఇది ఓన్లీ ఎగమేసే దానికేనా?
ఒక దగ్గులకి, సీమలకి, మేసేదానికి మూడుకి పట్టుకుంది పని పని చేస్తాం.
దగ్గులు అన్నిటికీ బాగా పనిచేస్తుంది. చాలా మంది ఐదు లీటర్ల క్యాన్లు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు పెట్టుకున్న దానికి మంచి రిజల్ట్ ఉంది.
మాకు మేము పెట్టుకున్న దానికి రిజల్ట్ అయితే బాగుంది.
ఇటువంటి లీటర్ బాటిల్ కానీ ఐదు లీటర్ల బాటిల్ కానీ ఇది దీని మీద డాక్టర్ Jeevamrutham అని క్లారిటీగా ఉంటుంది. మోసకపోవద్దండి రైతులు. దీని మీద నెంబర్లు చెక్ చేసుకొని మీకు డౌట్లు ఉంటే మళ్ళా కంపెనీ నెంబర్లు రెండు మూడు నెంబర్లు పెడతాము. ఆ నెంబర్లకు మీరు ఫోన్ చేసి మీరు వివరాలు కనుక్కొని మనమైతే దాని గురించి మూర్ఖంగా కొనమని కూడా మనం చెప్పము. మీకు రిజల్ట్ వస్తేనే కొనమని చెప్తాను. మేము రైతులకు ప్రతి ఒక్కరికి నట్టపోకోకుండా జీవాలను మంచి సంప్రదాయకంలో పెంచల్లా పెంచుకోవాలా, రైతు నట్టపోకూడదని ఒపీనియన్తోనే మేము వీడియో జరగ జరుగుతుంది. ఈ మందును మీరు నెలకు ఐదు సార్ల, లేదు ఇంకా బాగుండాలనుకుంటే ఏడు సార్ల. ఇప్పుడు ఒకటో తేదీ పెట్టినామనుకో కంటిన్యూ ఏడో తేదీ వరకు, మళ్ళా నెల ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు ఇట్లా కంటిన్యూ మూడు నెలలు పెడితే ఫుల్ రిజల్ట్ ఉంటుంది. దీంట్లో ఓ మిరియాలు, పసుపు, తెల్లవాయలు, కలమంద, ఒక పా పాపరకాయి ఇటువంటి మూలికలతో తయారైపడింది అది. ఇంతకుముందు పెద్దల కాలంలో ఈ ఇంగ్లీష్ మందులు అంటూ ఎటువి లేవు. కానీ అప్పుడు బయళ్ళు ఎక్కువ ఉండేటివి. ప్రతి ఒక్క మొక్క పొలంలో మేసి వస్తే ఆరోగ్యంగా ఉండేటివి. అప్పుడంతా ఆయుర్వేదమే, అప్పుడు ఇంగ్లీష్ మందులు అంటూ ఏంది లేదు. ఇప్పుడు అవి కనుమరుగైపోయినాయి. దీనిలను ఉండే ప్రదేశాన్ని పీకచ్చి ఈ టానిక్ తయారు చేసినారు. ఇది ఆయుర్వేదమే. దీనికి ఉండే సైడ్ ఎఫెక్ట్ ఎటువంటిది ఉండదు. దీన్ని పక్కా గమనించితేనే దీని రిజల్ట్ తెలుస్తుంది. ఎట్లా గమనించాలంటే అది మనము టానిక్ పెట్టిని మూడు రోజుల ముంచి ఎదుగుదల పిల్ల, అంటే వయసు అయిన దానిలో కాకుండా ఎదుగుదల పిల్ల, ఓ మూడు నెలల పిల్లకు పెడితే రోజువారీ రోజు వెయిట్ చూసినా కూడా రెండు వందల నుంచి రెండు వందల గ్రాములు పెరిగే పెరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి తగినంత మేత కూడా మనం ఇవ్వాల. దాని సకాలంలో వాటరు మేత బాగా పెట్టినట్లయితే ఫుల్ డెవలప్మెంట్ అవుతాయని మనం వినడం జరిగింది. మొట్టమొదట చెప్పాల్సినది ఏమంటే ఈ ఆయుర్వేదము ఇంతకు ముందు చెట్టు కిరియాలతో అవంతకవే మేసొచ్చి బాగుపడుతున్నాయి. ఇప్పుడు ఈ ఆయుర్వేదం మనం తయారు చేసుకోలేము. ఈ కంపెనీ అనేది కొన్ని ఉండే ప్రదేశాల్లో పోయి పీక్కొచ్చి తయారు చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్క రైతులకు గొర్రెల పెంపకానికి మేకలకు మంచి అనుకూలమైన మందని చెప్పవచ్చు. ఈడ రైతు పెట్టిన రైతే మనం పక్కా అతన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని నీకు రిజల్ట్ ఉంటేనే చెప్పండి అని చెప్పి మనం వీడియో తీయడం జరుగుతుంది. మీరు బాగా చూసుకున్నట్లయితే పిల్లలు చూడండి బాగా, నూరు పిల్లలు. ఇప్పుడు టెస్టింగ్ మూడు రోజులు మాత్రమే పెట్టినాడంట. నెక్స్ట్ మళ్ళీ తీసుకొచ్చుకోవాలని ఆ రైతు కూడా చెప్తున్నాడు. ఏ గోవిందు, మీకు పెట్టిన దానికేమో సంతోషంగానే ఉంది కదా.
అవునా, సంతోషంగా ఉంది, రిజల్ట్ ఉంది.
మీరు ఈ మందు ఎక్కడ తీసుకొచ్చుకున్నారు?
మేము ఇక్కడ చిన్న కొత్తపల్లి రమణారెడ్డి అని.
చిన్న కొత్తపల్లి, చిన్న కొత్తపల్లి మండలం రమణారెడ్డి, రమణారెడ్డి దగ్గర మీరు తీసుకొచ్చుకుంటున్నారు అనమాట.
రమణారెడ్డి. అవును అవును.
చూడండి, అనంతపురం జిల్లాలో ఎక్కడైనా కానీ మెడికల్ స్టోర్లో, దీనికి పశువులకు సంబంధించిన మెడికల్ స్టోర్లో ఎక్కడైనా కానీ చిక్కుతుంది. ఒకవేళ మీకు అనుమానం ఉంటే మేము రెండు నెంబర్లు పెడతాము. ఆ నెంబర్లకు ఫోన్ చేసైనా పూర్తి వివరాలు తెలుసుకొని మీరు పక్క దీన్ని వాడండి. మీరు ఏది పడితే అది పెట్టి మోసపోద్దండి. నేను కూడా స్వయంగా ఒక ఎనభై నాలుగు పొట్టేళ్ళ మేపి మనకు అనుభవం లేనప్పుడు కూడా ఒకరు ఒకరిని ఒకరు నిర్ణయం అడిగితే ఒకరు ఒకరు నిర్ణయం చెప్తాడు. ఆ షాప్ అతని దగ్గరికి పోతే ఆ షాప్ అతను ఏమంటాడు, ఇది పెట్టుకోండి అంటాడు. ఇంకో షాప్ దగ్గరికి పోతే అది మంచిది కాదు, అది చెడ్డది, ఇంకోటి పెట్టండి అంటారు. మంచి మంచి మాటలు విని మోసకపోయి నేను కూడా లాస్ అయినాను. ఈ పొట్టేళ్ళ మేపడము, జీవాలు మేపడం అంటే ఆశామాష కాదు. మైండ్ ఉపయోగించి మంచి తెలిసిన ఒక వాళ్ళను వాళ్ళను వివరాలు కనుక్కొని ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.